ఆయనేమో ఉపాదానంగా ఎవరికి ఇచ్చినట్టు కానీ, మిథున్ రెడ్డి గారికి ఇచ్చినట్టు కానీ, రాజకాశి రెడ్డి
అంటే వ్యాపారం చేయడానికి అంటే ఒక చిన్న క్వశ్చన్ అండి, ఇక్కడ నేను ఒక చిన్న క్వశ్చన్ సూటిగా మీకు అడుగుతున్నా, విజయసాయిరెడ్డి గారిని కూడా, ఇక ప్యానల్లో ఉన్న మెంబర్స్ కూడా ఆన్సర్ చెప్పొచ్చు. అంటే మిథున్ రెడ్డి గారి దగ్గర వంద కోట్లు లేవా వ్యాపారం చేయడానికి? మిథున్ రెడ్డి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తనయుడు, ఆయన వ్యాపార సామ్రాజ్యం ఎలాంటిదో చూసాం, ఆయన పుట్టడమే గోల్డెన్ స్పూన్తో పుట్టినటువంటి వ్యక్తి. మరి మిథున్ రెడ్డి గారి దగ్గర వంద కోట్లు లేక వ్యాపారం చేయడం కోసం విజయసాయిరెడ్డిని ఆశ్రయించి విజయసాయిరెడ్డి గారి అండతోటి లేదు విజయసాయిరెడ్డి గారి సపోర్టు తోటి వంద కోట్లు పన్నెండు శాతం ఇంట్రెస్ట్కి అప్పు తీసుకోవడం ఏంటి? ఇదేమన్నా నమ్మశక్యంగా ఉందా చిన్నపరెడ్డి గారు? అలాగే ప్యానల్ మెంబర్స్ కూడా అడుగుతా మళ్ళీ.
అదేమన్నా నేరమా సార్? అదేమన్నా నేరమా? ఆ పన్నెండు పర్సెంట్ వడ్డీకి తీసుకొని వంద కోట్ల రూపాయలు వడ్డీకి తీసుకోవడం ఏమన్నా నేరమా? దాని గురించి కూడా ఆ సిలవలు పలవలుగా ఇవన్నీ ఏం చేస్తారు సార్?
నేరం కాదండి, నేను అడుగుతున్న ప్రశ్న మీకు అర్థం కావట్లే. అంటే వంద కోట్లు ఆయన దగ్గరికే వెళ్ళి ఎందుకు తీసుకోవాలి, వీళ్ళ దగ్గర లేవా అన్ని కోట్లు అంటున్నాను నేను. వ్యాపారం చేయడానికి Peddireddy Mithun Reddy గారి దగ్గర వంద కోట్లు లేవా?
Sir
విజయసాయిరెడ్డి ఏమైనా అబద్ధం చెప్తున్నాడా? వంద కోట్లే తీర్చారా లేకపోతే వెయ్యి కోట్లు తీర్చారా? దాని గురించి మీరు మాట్లాడండి. మీరు మీకు సంబంధించినటువంటి ఇష్యూనే, మీరు దీన్ని డిఫైన్ చేసుకోవచ్చు.
right sir,
మీకు చెప్పండి.
సార్ డెఫినెట్గా సార్. సార్ ఎంత లావు ఆస్తులు ఉన్నప్పటికి కూడా ఇవాళ అంబానీ వాళ్ళు కూడా లోన్లు తీసుకుంటారు, ఎలన్ మస్క్ కూడా లోన్లు తీసుకుంటారు.
<laughs>
మిథున్ రెడ్డి ఉన్నందువల్ల మిథున్ రెడ్డి లోన్ తీసుకోకూడదా?
ఓకే.
మిథున్ రెడ్డి గారు తీసుకున్నది పన్నెండు పర్సెంట్, అదే ఈయన రాజకాశి రెడ్డి తీసుకున్నది పన్నెండు పర్సెంట్ వడ్డీకి సార్ తీసుకున్నది, పుణ్యానికి ఇవ్వలేదు ఎవరు. దాన్ని కూడా వివాదంగా మారిస్తే ఎవరేం చేయాలి?
ఓకే.
ఆయన చెప్పింది ఏదో వంద కోట్లు ఇప్పించాను పన్నెండు శాతం వడ్డీకి అని అన్నాడు. ఏమన్నా లంచంగా ఇచ్చానని చెప్తే నిజంగానే దాని గురించి మాట్లాడాలి, దాని గురించి డిస్కస్ చేయాలి. వైఎస్ఆర్ Congress పార్టీ ఒక్క డిస్టిలరీ కూడా ఇవ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదు.
సో ఎస్,
ఇందాక మాట్లాడుతూ రెండు అతను రాజకాశి రెడ్డి రెండింటిని నడుపుతున్నారని, ఎవరి పేరు మీద ఉన్నాయి, ఎవరు నడుపుతున్నారు, ఎవరు డిస్టిలరీలు అయ్యి అవన్నీ చూస్తే మొత్తం తెలుగుదేశం కూటమికి సంబంధించినటువంటి డిస్టిలరీ ఇవన్నీ కూడా దాని మీద పోవాల్సింది.
అవునా? అవునా? ఓకే ఓకే.
వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధం లేనటువంటి అంశాన్ని మెడగ చుట్టి ఈ రోజు జరిగేటటువంటి కార్యక్రమాలన్నిటి కూడా డైవర్ట్ పాలిటిక్స్ కోసమే జరుగుతున్నదని భావిస్తా ఉన్నాం.
అవును, కరెక్టే.
ఆ కుట్రలో భాగమే విజయసాయిరెడ్డి గారిని పావుగా వాడుకొని విజయసాయిరెడ్డి గారి నోటి నుంచి చెప్పిస్తే కాస్త నమ్ముతారు.
ఓకే.
ఎందుకంటే నలభై సంవత్సరాల నుంచి విజయసాయిరెడ్డి గారు ఆ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఆడిటర్ గా ఉన్నారు కాబట్టి ఆయనకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి అని ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కానీ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించి ఒక్క రూపాయి ఎక్కడ తీసుకున్నట్టు కానీ ఏం మాట్లాడలేదు కదా. వంద కోట్ల రూపాయలు అదాన్ కంపెనీకి అరవై అరవై కోట్లు, ఇంకో కంపెనీకి నలభై కోట్ల రూపాయలు ఇప్పించాను అని చెప్పేసి పన్నెండు శాతం వడ్డీకి. దాంట్లో వేరే గూఢార్థం ఏం లేదు సార్. ఖచ్చితంగా వైఎస్ఆర్ Congress పార్టీ పద్ధతి ప్రకారమే చేసింది.